Audio Jungle.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. రెండు వేల ఐదు సెప్టెంబర్లో ఐదవ నంబర్ వార్డుగా ఉన్నటువంటి ఇప్పుడున్న ఇరవై ఐదవ నంబర్ వార్డు, గతంలో నన్ను నా ప్రజలు, ఆ వార్డు ప్రజలు నన్ను గెలిపించారు. వాళ్ళ ఆదరాభిమానాలు చాలా ఎక్కువగా ఉన్నాయి నా పైన. ఇప్పుడు రిజర్వేషన్లో మహిళా జనరల్ రావడం వలన మా శ్రీమతి గారు అంబిక గారు భారతీయ జనతా పార్టీ తరఫున బరిలో ఉండబోతున్నారు. మరొకసారి ఇరవై ఐదవ వార్డు ప్రజలకు మీ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాం. ఎప్పటిలాగే ఈసారి కూడా టి అంబికా గారిని అధిక మెజారిటీతో గెలిపించి మమ్మల్ని ఆశీర్వదించి మీలో మమ్మల్ని ఒకరిగా భావించి మాకు మరొకసారి మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాల్సిందిగా ఇరవై ఐదవ వార్డు ప్రజలతో సవినయంగా మనవి చేసుకుంటున్నాం. గతంలో ఆ వార్డులో ప్రతి రోడ్డు ఎవరైనా వేసిండ్రంటే అది నా హయాంలోనే. అది రెండు వేల ఐదు నుండి రెండు వేల తొమ్మిది వరకు సీసీ రోడ్లు కానివ్వండి, సీసీ మోరీలు కానివ్వండి వేయడం జరిగింది. ఒక బోర్లు మాత్రం అప్పుడు బ్యాండ్ ఉండే కాబట్టి అన్ని జాగాల బోర్లు మాత్రం వేయలేకపోయినాం. కానీ అప్పుడు తాగునీటికి ఏమాత్రం కొదవ లేకుండే. ఇప్పుడు తాగునీటి కటకలా ఉన్నాయి, కటకట ఉంది. కేవలం కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ దొందు దొందే, దోచుకోవడం దాచుకోవడమే ధ్యేయంగా ఈరోజు ఆ రెండు పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ పేరుతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజల మన్ననలు పొందుతూ ఉన్నది. కుల మతాలకు అతీతంగా అందరికీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు చిట్ట చివరి మనిషి వరకు అంత్యోదయ అని చెప్తారు. అంత్యోదయ అంటే చిట్ట చివరి మనిషి వరకు ఎవరికైతే లబ్ధి పొందాల్సినటువంటి అర్హులైన వారు ఉన్నారో వారికి అందరికీ లబ్ధి చేకూరే విధంగా జన్ధన్ పేరుతో అకౌంట్ తెరిపించి మరి ప్రతి ఒక్కరిని కూడా భాగస్వామ్యం చేసి ప్రభుత్వ సంక్షేమ పథకాలు చిట్ట చివరి మనిషి వరకు చేరాలనే సదుద్దేశంతో నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఈ ఘనకార్యాన్ని మనమందరం కూడా మెచ్చుకోక తప్పదు. ప్రపంచం మెచ్చిన, జనం నచ్చిన నరేంద్ర మోదీ గారి యొక్క పార్టీలో మేము ఉండడం మాకు గర్వకారణం. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున టి అంబికా గారిని అధిక మేరతో గెలిపించగలసిందిగా మీ అందరితో సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
బరిలో ఉన్న బీజేపీ తరఫున
తరపున ఇరవై ఐదో నంబర్ వార్డు నుండి నేను బరిలో ఉన్న వార్డు సభ్యులందరూ నన్ను గెలి గెలిపించవలసిందిగా ఆశీర్వదించి గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను.
ఆశీర్వదించి.